Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా గమనించండి, దృష్టించండి. కాలము సంపూర్ణమవుతుంది. మనము గత కాలాలలో ఎవరి మీద తిరగబడ్డామో మరి మన జన్మకి ఆధారమైన వాడు, మనల్ని తల్లి గర్భమందు పిండముగా వేసినవాడు, మరి నీవు నేను మరి గత కాలాలలో యేసు ప్రభు వారికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ మరి ఆయన మనల్ని ప్రేమించి ఈరోజు తల్లి గర్భమందు పిండములుగా వేసిన వాడు ఎవరయ్యా అంటే ప్రభువుని యేసు క్రీస్తు వారనే నేను మీకు సాక్ష్యం ఇస్తున్నాను. ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. తీసుకొచ్చే ముందు ఈ కరుణాకరు సుగుణ, రాధమ్మనొకరు దాసు, బోకర లలిత కుమారు కొద్దిమంది ఉన్నారండి, ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. వీరు ఎలాగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు అంటే అనేక రకాలుగా, అంటే సొరకాయలు సొరకాయలు కోసినట్లుగా కోతలు కోస్తూ ఉన్నారు. హలో, గతంలో మీకంటే వంద రెట్లు నేను కూడా వంద రెట్లు మరి మాట్లాడటంలో పిహెచ్డి చేసి వచ్చాను. అంటే మీకంటే ఇంకా భయంకరంగా యేసు ప్రభు వారిని వ్యతిరేకంగా మన స్వదేశమందు భక్తికి తక్కువేమి లేదు. చాలామంది ప్రభువులు దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు. మనకేమిటి ఇదేసి దేవుడితోనని మీకంటే వంద రెట్లు మాట్లాడాను. ఈరోజు యేసే నిజదేవుడని నెత్తిని పట్టుకొని నా ప్రభువు అయిన యేసుక్రీస్తు వారిని సృష్టికర్తని ఈనాడు అనేకులకి పరిచయం చేస్తూ ఉన్నాను. అనేకులకి ఈనాడు నిజదేవుడిని, నిజరక్షకుడిని తెలియపరుస్తూ ఉన్నాను. నా జీవితాన్నే ఆఖరికి ఆయన పాదాలకే అంకితం చేసి బ్రతుకుట క్రీస్తే సావైతే లాభమని ఈరోజు ఆయనే మాట, ఆయనే ధ్యేయంగా, ఆయనే ఊపిరిగా అన్ని విధాలుగా అన్ని సమయాలలో ఆయన మాటే నా ఊపిరిగా ముందుకు పోతూ ఉన్నాను. నాకు ముందున్న భక్తుల కంటే నేనేమి శ్రేష్ఠునేం కాదు. ఎందుకనగా పాపులలో ప్రధాన పాపిని నేనే. ఒకప్పుడు దూషకుడును, హింసకుడును, హానికరుడునని ఒక భక్తుడు అన్నాడు. ఆయన పేరు సౌలుగా ఉన్నప్పుడు అనేక రకాలైన దూషణలుగాను అనేక రకాలుగా దూషించి మరి దేవుని ప్రజలని హింసించి దేవుని ప్రజలని చిత్ర విచిత్రముగా శిక్షించి అలాంటి ఆయన మీరు ఎలాగైతే ప్రలోభాలు పలుకుతూ ఉన్నారో, మీరు ఎలాగైతే మీరేం చేస్తారు, నేను ప్రకటిస్తున్న, నేను ఇప్పుడు చెబుతున్న ఆయన పేరు ఎవరయ్యంటే పౌలు. ఈ పౌలు అనే వ్యక్తి యేసు ప్రభువుని యొక్క శిష్యునిగా రాక మునుపు, యేసు ప్రభుని యొక్క భక్తునిగా మారక మునుపు యేసు ప్రభువు బిడ్డలని హింసించిన వాడు. ఈ పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఇతను ఎంత మరి ధర్మశాస్త్రము అంతా కూడా ఎరిగినవాడు. ఇతను మోషే ధర్మశాస్త్రమును ఎరిగినవాడు. అలాంటి ఈ సౌలు దమస్సు మార్గమందు అపొస్తలుల కార్యములో మరి మనకు సాక్ష్యం ఇస్తుంది. ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచన తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయములో మనకు సాక్ష్యం ఇస్తుంది. ఎనిమిదో అధ్యాయములోనేమో మరి ఆనాడు శ్రమలట శిష్యులకి చాలా వేదనలు, చాలా శ్రమలు, సంఘమట చెదిరిపోయిందట, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయారట. ఎందుకు అంత కష్టం వచ్చిందట? ఎందుకు వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది? అదిగో నేను చెప్తున్నా, ఆ యొక్క సౌలు వల్ల. దేవుని ప్రజలని చిత్ర విచిత్రముగా హింసించాడు. మళ్ళా తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చి వచ్చేటప్పటికి దమస్సు మార్గమందు, దమస్సులో దేవుని ప్రజలు ఉన్నారు, అక్కడ వాళ్ళు ప్రార్థిస్తున్నారు అని విని ఆ ప్రాంతానికి వెళుతున్నాడు ప్రయాణమయ్యి. పట్ట పొగులే చూస్తూ చూస్తుండగానే చీకటిలు కమ్మగొచ్చాయి. దేవుని యొక్క దర్శనాన్ని పొందాడు. ఆ రోజు సౌలులో ఉన్న ఆ యొక్క మత్సరము, ఆ యొక్క యమతము, ఆ యొక్క మరి దేశము, క్రైస్తవుల మీద ఉన్న ఆ యొక్క ఆక్రోశము అదంతా కూడా ఆ రోజు సమాధి చేయబడి ఉంది, సమాధి చేయబడింది. ఇక మరలా క్రొత్త వ్యక్తిగా, క్రొత్త పాత్రగా, అప్పుడే పుట్టిన పసిబిడ్డగా మార్పు నొంది, మార్పు చెంది ఆఖరికి ఆ సౌలు దేవుణ్ణి భక్తునిగాను దేవుణ్ణి శిష్యుడిగా మారిన తర్వాత రాజులని రాజుల ఎదుటను సాక్ష్యమిస్తానికి ప్రభువుని యేసు క్రీస్తు వారిని రాజుల ఎదుట ఒప్పుకోవటమే కాకుండా రాజుల ఎదుట సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఆయనే పౌలు. ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు రకరకాలుగా దూషించాడు, రకరకాలుగా సంఘాలని హింసించాడు. అపొస్తలుల కార్యము ఎనిమిదో అధ్యాయములో, తొమ్మిదో అధ్యాయములో దైవ దర్శనం పొందిన తర్వాత ఆ సౌలు పౌలుగా మార్చబడ్డాడు, పరిశుద్ధ పౌలుగా మార్చబడ్డాడు. అటు తర్వాత రాజుల ఎదుటను అధికారుల ఎదుటను సాక్ష్యం ఇచ్చాడు. ఈరోజు నేను ప్రకటిస్తున్న, నేను తెలియపరుస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు నీ నిన్ను సృష్టించిన సృష్టికర్త, నీ జన్మకి కారణమైన వాడు ఎవరో కాదు, కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకరైన లలిత్ కుమారు, ఇంకా కొద్దిమంది ఉన్నారు కదా. మీరు మీరు ఎవరినైతే ఆశ్రయిస్తున్నారో, ఎవరినైతే ఆరాధిస్తున్నారో వారు కాదు మిమ్మల్ని సృష్టించింది. పరిశుద్ధ గ్రంథము నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదిహేనో వచనములో అంటున్నాడు భక్తుడు, నేను విచిత్రముగా అగాధ జలములలో, భూమి యొక్క అగాధ జలముల కింద నేను నిర్మాణమైనప్పుడు నీ కనులు నీ కనులకి నా ఎముకలలో ఒక ఎముక కూడా మరుగై ఉండలేదు. నీ హస్తములు నన్ను చెక్కాయి. నాకు తలంపు పుట్టక మునిపే నీవు తలంతు కలిగిన వాడివి. ఇంకను నేను పిండముగా ఉండగానే నన్ను నీ కనులు చూచాయి, నీ హస్తములు నన్ను చెక్కాయి. ఎక్కడ?
రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు, మీరు అనుకున్నట్లుగా మీ కోసము ప్రాణమిచ్చిన వాడు, మిమ్మల్ని తల్లి గర్భముందు పిండముగా వేసిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారని సాక్ష్యమిస్తున్నాను. వెరసి అసలుకి మిమ్మల్ని పిండముగా వేసిన వాడు ఎవరన్నా ఉన్నారా? మీరు ఆరాధిస్తున్న వారిలో మీరు ఎవరినైతే ఆశ్రయిస్తున్నారో, మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, మరి వారిలో ఎవరైనా కానీ మిమ్మల్ని చెక్కినట్లు కానీ మీకు రూపాన్ని ఇచ్చి మీకు మరి మీ తల్లి గర్భమందు పిండముగా వేసిన వాడు ఒక్కరైనా సాక్ష్యం ఇచ్చారా? లేదు. ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ముప్పై మూడు దేవతలు వీలేని సాక్ష్యము ఏంటో తెలుసా? మానవ జన్మకును దూతల జన్మకును ఈ సృష్టి ఇలాగా చేయబట్టానికి నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారని మీకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాను. కొలసీ పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాలలో కలిగినవి అవి ఆకాశమందు ఉన్నవి కానీ, భూమి యందు ఉన్నవి కానీ, భూమి కింద ఉన్న పాతాళ మందు ఉన్నవి కానీ కలిగినవి ప్రభువైన యేసు క్రీస్తు నందే ఉంచబడ్డాయట. ఆయన యందే ఈ సృష్టి చేయబడి ఉందని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది, వేదాలు సాక్ష్యం ఇచ్చాయి. ఇకనైనా మారండి, మార్పు చెందండి. మానవ సృష్టికి ఆధారమైన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఇంకను మీరు ఎలాగ ఉన్నారు అంటే అసత్యములో ఉన్నారు. చూడండి, ఆ మంత్రము కూడా మీకు చదివి వినిపిస్తాను, చిత్తగించండి. రాధా మనోహర దాసుకి, కరుణాకర సుగుణాకి, బోకర లలిత కుమారికి ఇంకా కొద్దిమంది ఈ యొక్క తాత్పర్యం, ఈ మంత్ర విధానము అర్థం కాలేదేమో. అది సాంస్క్రిట్, అది సంస్కృత భాష. ఈ సంస్కృత భాష అర్థం కావాలంటే దేవుని యొక్క కృప ఉండాలి. ఆ పదాన్ని మీకు వివరిస్తాను, చిత్తగించండి.
అత సోమా సగ్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోమా అమృతంగమయ అన్నాడు ఒక భక్తుడు. ఏంటి? అతసోమ సగ్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోమ అమృతంగమయ అన్నాడు. ఆ యొక్క భావనలు యొక్క తాత్పర్యమును నేను వివరిస్తాను, చిత్తగించండి. అతసోమ సగ్గమయ అంటే నేను అసత్యములో ఉన్నాను, నన్ను సత్యములోకి నడిపించు. తమస్సు, తమసోమ జ్యోతిర్గమయ అనగా తమస్సు అనగా చీకటిలో ఉన్నాను, నన్ను నీ ఎలుగులోకి నడిపించు. మృత్సోవ మృత్సోమ అమృతంగమయ అంటే మరణ యాతనలో ఉన్నాను, మరణంతో నేను భయముతో భయకాంతున్నైపోతున్నాను, మరణ యాతనలతో బెంబేలెత్తిపోతున్నాను, ఆ మరణమును లో నుండి నన్ను జీవములోకి దాటించు, అదే అమృతం అని చెప్పబడి ఉంది. మృత్సోమ అమృతంగమయ అంటే మరణమును దాటిన తర్వాత ఉన్నదే, బ్రతికిందే అమృతం, అదే జీవం. ఓ జీవమై ఉన్న దేవుడా, నీవు జీవిస్తున్న ప్రకారముగా నీ జీవములోనికి నన్ను నడిపించు. దీనికి నిరూపణగా చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై మూడో వచనములో, నేను నిజమైన జీవాహారాన్ని, మీ పితరులు మీ పూర్వీకులు దేవదూతలు తిన్న ఆహారమును మన్నాన్ని కురిపించిన వారు తిని ఉండగా వారు బ్రతికి ఉండలేదు. కానీ నేను నిజమైన జీవాహారాన్ని, నా శరీరమును నా రక్తమును త్రాగు వాడు నిత్య జీవానుతో నాతో కలిసి మరి యుగయుగాలు జీవిస్తూ ఉంటారు. నేనే నిజమైన జీవాహారాన్ని, నా శరీరమును నా రక్తమును తిని త్రాగువాడు మరణించక మరణములో నుండి జీవములోకి ప్రవేశిస్తాడు అని నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు సాక్ష్యం ఇచ్చాడు. మనకు ముందున్న భక్తులు మునులైన మరి తపస్సు సంపన్నులైన ముందున్న భక్తులందరూ కూడా ఏదో ఒక రూపాన మనకి ఒక మార్గాన్ని ఒక మార్గాన్ని సృష్టించిన సృష్టికర్తని వారు మనకి తెలియపరిచారు. అసత్యములో ఉన్న వారందరూ కూడా సత్యములోకి రావాలి అని ఆ మంత్రాల యొక్క తాత్పర్యాన్ని మీకు వివరించాను. మరి మారండి, మార్పు చెందండి. ప్రభువుని యేసు క్రీస్తు వారు మమ్మల్ని దర్శించి మా మనోనేత్రాలు వెలిగించాడు. అలాగనే సౌలు అనే వ్యక్తిని దమస్సు మార్గములో దర్శించాడు. అలాగనే ఈనాడు కొద్ది మందిగా ఉన్నారు ఈ ప్రలోభాలు పలుకుతున్న వారు, కరుణాకర సుగుణ, బాకర లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు, ఈ లాంటి వారు కూడా మరి నశించడము మాకు ఇష్టము లేదు, మేము మోక్షానికి చేరుతున్నాము, వారు కూడా మోక్షానికి రావాలి అనే ఒక ఆకాంక్షతోనే ఈరోజు కొన్ని బుద్ధి కలిగే మాటలు, పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలని ఇంతవరకు మీకు వివరించాను. చిత్తగించారని, మనస్కరించారని నేను విశ్వసిస్తూ ప్రభువుని యేసుక్రీస్తు వారే మీ మనోనేత్రాలని వెలిగించునుగాక. ఈ యొక్క కౌంటర్, ఈ యొక్క దేవుని వాక్యం దేవునికి ఎలపట ఉన్నవారికి, మరి దేవుళ్ళో ఉన్నవారు కూడా సరి చేసుకోవాలి. సౌలుగా ఉన్నప్పుడు మరి దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు. పౌలుగా మార్చబడినాకన పౌలుగా మార్చబడిన తర్వాత, మారిన తర్వాత ఆ పౌలు క్రీస్తు యేసు ప్రభు వారికి సాక్షిగా ఉన్నాడు. Praise the lord. క్రీస్తు యేసు నామాన్ని అనేక ప్రజల్లో ఊరేగించేవాడై ఉన్నాడు. మరి యేసు ప్రభు రక్తంలో కడగబడిన ప్రేమైన దేవుణ్ణి బిడ్డలారా, మీ యొక్క జీవితం ఎలాగో ఉందో, మీ పరిస్థితులు ఎలాగో ఉన్నాయో, మీ స్థితిగతులు ఎలాగో ఉన్నాయో చూసుకోనండి, తెలుసుకోనండి. క్రీస్తుకి సాక్షులుగా ఉన్నట్లయితే మీరు ధన్యులు. లేఖనం అంటుంది, నా తండ్రి మీ కోసమే నివాసాలని నిర్మిస్తూ ఉన్నాడు. ఆ నివాసాలలోకి మీరు రావాలి అంటే ఈ భూలోకములో నా పని మీరు ముగించాలి, అందుకే మిమ్మల్ని నేను పంపాను అన్నాడు. మరి మీరు ఎంతవరకు దేవుని పని చేస్తున్నారో ఒక్కసారి ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాలని ప్రభువుని యేసు క్రీస్తు వారు మిమ్మల్ని ఇక మీ మీదకి ఆయన పరిశుద్ధాత్మ దేవుని యొక్క తైలమును ఆత్మ స్వరూపి అయి, శక్తి అయి, వ్యక్తి అయి, అభిషేకమైన పరిశుద్ధాత్మ ఆదరణకర్త అయి ఒక్కొక్కరి మీదకి దిగవచ్చునుగాక. ఆమేన్.